అందరికీ నమస్కారము. GULF CHANDAMAMA యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మేము టాపిక్ ఏంటంటే కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. కువైట్కి వెళ్ళాలంటే ఏమి కావాలి? ఫస్ట్ వయసు ఉండాలి. ఆడవారికి ముప్పై సంవత్సరాలు దాటి రెండు నెలలు ఉండాలి. అలాగే మగవాళ్ళకి మగవాళ్ళకి ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయ్యి జరిగింది అవతల జరిగిండాలి. మరి తర్వాత మరి వీసా వీసాకైతే వాళ్ళకు అర్హులు. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే వీసా తీసి తీయాలనుకునేప్పుడు మీరు ముందుగా వీసా వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మెడికల్ మెడికల్ పోవాలి కదా. ఆ మెడికల్ వెళ్ళకముందు ఇంకొక చిన్న చిన్న మెడికల్ చేర్చుకోవాలి మీరు. ఎందుకంటే ఇప్పుడుండే ఈ జనరేషన్లో మన మరి క్లైమేట్ బట్టి చాలామందికి ఊపిరి ఊపిరితిత్తుల్లో నెమ్ము దిగడంతో మరి పోతారంటే ఫెయిల్ చేస్తా చేసేస్తూ ఉన్నారు, అన్ఫిట్ చేస్తారు మెడికల్లో, మళ్ళీ రీమెడికల్ రాస్తూ ఉన్నారు. కాబట్టి ఫస్ట్ చిన్న మెడికల్ చేర్చుకోండి. ఎక్కడ చేర్చుకోవాలంటే మీ దగ్గరలోని టౌన్లలో, మీ దగ్గర మీ డిస్టిక్లో, మీ దగ్గర ఉండే ఏరియా టౌన్లో ఉండే విదేశాలు వెళ్ళే వాళ్ళకి మెడికల్ చేయబడును అని ఉంటుంది. ఏమి అక్కడ చేర్చుకోవాలి మీరు. మీరు పాస్ అయితే అక్కడ కూడా పాస్ అవుతారు. ఇక్కడ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మరి ఆ డాక్టర్ మీకు మందులు మాత్రం రాయిస్తారు అనమాట. ఒక వారానికి పది రోజులు తినేసి మళ్ళీ రాపో అని. సో మీరు ఖచ్చితంగా మరి అక్కడికి వెళ్ళి మెడికల్ చేయించుకున్న తర్వాత మళ్ళీ పెద్ద మెడికల్ వెళ్ళండి, అతను మీరు ఆటోమేటిక్గా పాస్ అవుతారు. మరి మెడికల్ పాస్ అయిన తర్వాత మరి పీసీసీ, ఎమిగ్రేషను, అలాగే స్టాంపింగు, మరి ఇవన్నీ చేయించుకొని తర్వాత ఇవన్నీ చేయించుకొని మరి మీరు కువైట్కి బయలుదేరి రావచ్చు. అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మీకు మళ్ళీ రీమెడికల్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీకు మెడికల్ ఉంటుంది. ఇక్కడ ఆటోమేటిక్గా అక్కడ అయ్యారు కాబట్టి అది ఆన్లైన్లోకి ఎక్కుతుంది మెడికల్ పాస్ అని. ఇక్కడ వీళ్ళు కంప్యూటర్లో మీకు యాడ్ చేస్తారంటే మీ పాస్పోర్ట్ నెంబరు ఆటోమేటిక్గా ఇది పాస్ అయినారని చెప్పి తెలిసిపోతుంది. ఇక్కడ ఆటోమేటిక్గా పాస్ చేసేస్తారనమాట. తర్వాత వచ్చేసి మీకు మరి వాళ్ళు స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో మీకు అకామ్ అనేది సంవత్సరానికి రెండు నెలలకి అనేది వాళ్ళు ఆ పాస్పోర్ట్లో మీకు యాడ్ చేస్తారు, కొడతారు. అది విషయము. మరి అంతవరకు ఉంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మీ gulf రావాలని చెప్పి మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో మీరు అప్పుడు ఒకటే డిసైడ్ కావాలి, నేను ఎంత కష్టమైనా పర్వాలేదు, అవసరమైతే నేనైతే నేను అనుకునేవాడిని. నేను కొత్తలో వచ్చినప్పుడు ఇక్కడికి ఈ కువైట్కి నేను ఇంటికాడ ఏమనుకున్నానంటే ఎంత కష్టమైనా పర్వాలేదు, ఒక సిమెంట్ బస్తా తీసుకొని నాలుగైదు ఫ్లోర్లు ఎత్తుకొని పోయి అలా వేసి వచ్చిన వేసి వచ్చి అట్లా అలాంటి పైన నేను చేయగలుగుతాను అని చెప్పి ఒక గట్టిగా దృఢ సంకల్పం నేను అనుకున్నాను.
ఆ విధంగా పని ఏమైతే అంత ఉండదు, ఇంత ఇంతే ఉంటుంది. కానీ మనము ఇంతున్నదేమో అని చెప్పి దానికి ప్రిపేర్ కావాలి. ఇంతున్నదేమో పని దానికే ప్రిపేర్ కావాలి, చేస్తారని దీన్ని. కానీ కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇంతే ఉంటుంది. మనం అక్కడి నుంచి వచ్చేటప్పుడు వాడెవడో పక్కింటోడో ఎదురింటోడో వెనకింటోడో ముందింటో వెనకున్నామో ముందున్నామో పోయింది, బ్రహ్మాండంగా సంపాదించింది, ఏం పని చేయలేదు వాడు బ్రహ్మాండంగా ఈ మనిషి చేసేది నేను చేయలేనా అంటే కొంతమంది టుకీగా ఒక దాన్ని సీరియస్గా తీసుకోకుండా మరి వస్తారు. అలాంటి వారు నిలబడలేరు ఇప్పుడు ఇక్కడ, ఖచ్చితంగా నిలబడలేరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ టయానికి అన్నం ఉండదు, మనం తినే టయానికి, మనం పనుకునే టయానికి నిద్ర ఉండదు. ఏమి మరి భాషతో వాళ్ళ వాళ్ళ భాషతో ఇబ్బందే, మాటలు రావు కదా, భాషతో ఇబ్బందే. మరి ఎన్ని మనకు వచ్చారంటే వాతావరణం కూడా కనీసం అది ఇక్కడ వాతావరణం సెట్ కావాలంటే ఆరు నెలలు పడుతుంది. మరి తలకాయ నొప్పో జ్వరమో ఏదన్నా ఇది మన చర్మం సంబంధించి ఏదన్నా ఏదో ఒకటి అది అది మన తామర లాంటి ఎదురులేయడము, ఎందుకంటే ఈ నీళ్ళు ఈ వాతావరణం సెట్ కావాలన్నమాట. మరి కాబట్టి మనము ఇక్కడికి వచ్చిన తర్వాత సెట్ కావాలన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గరనే ఇవన్నీ వీటన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఏదైనా ఏది వచ్చినా ఏం వరద వచ్చినా వంక వచ్చినా ఏమన్నా రాని నేను తిరిగి ఇంటికి రాకూడదు, సక్సెస్ సాధించుకొని రావాలా, ఒకరికన్నా పై దెబ్బగా నేను సంపాదించుకొని బతకాలా, నేను నా బిడ్డలు నా నా కుటుంబము పోషించుకోవాలా, నా పిల్లల్ని పోషించుకోవాలా, నా పిల్లల్ని చదివించుకోవాలా, నేను ఒక ఇల్లు కట్టుకోవాలా, ఒక ఆస్తి ఒక పాస్తి కొనుక్కోవాలా, లేదంటే ఒక ప్లాట్ కొనుక్కోవాలా, ఇవన్నీ కళలన్నీ కనాలంటే కష్టపడక తప్పదు. వీటన్నిటికీ మీరు ప్రిపేర్ కాక తప్పదు. ఏదో చిన్న కష్టమో ఒక ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క మనిషి, ఆడ మనిషి బాగుంటే మగవాడు బాగుండడు, మగవాడు బాగుంటే ఆడ మనిషికి బాగుండదు. అంటే వాళ్ళు కొంచెం క్రాక్ విధంగా లేదా కోపంగా మాట్లాడడము, లేకుంటే ఇప్పుడు అందరూ ఒకటే విధంగా మంచితనంగా ఉండరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మెంటాలిటీ ఉంటుంది వాళ్ళకి. మెంటాలిటీ బట్టి గదులుకుంటారు. మనం అప్పుడు వాళ్ళు కొట్టేట్టు అనిపిస్తుంది. ఒకవేళ చిన్న ఏదైనా మనకు తెలిసి తెలియక తప్పు చేసినప్పుడు ఒకేటు కూడా ఒకేటు మీద కూడా వేయచ్చు. వీటికి మనము రోషించుకోకూడదు. రోషించుకొని మనం తిరగబడి అనడము లేకుంటే చేయడము అస్సలు చేయకూడదు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఒక జైలులాగా ఒక బానిస బానిసత్వమే తప్పదు. తప్పు మనం అణిగి మణిగి ఉంటేనే మనము విజయం సాధించినట్టు. ఇక్కడ మనము వాళ్ళ కింద మన పనికి వచ్చినాము, పన్నెండు పన్నెండు మాదిరే ఉండాలి తప్ప మనం తిరగబడి అనడము ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు సారీ ఏదంటే మిస్టేక్ అయిపోయింది, నెక్స్ట్ టైం అలా చేయనని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేయాలి తప్ప తిరగబడి మరి వాళ్ళ మీదకి మనం వెళ్ళకూడదు. అది విషయము. ఆ విధంగా ఉంటే ఖచ్చితంగా కూడా మీరు నిలబడగలుగుతారు. మీరు ఇక్కడ నెలసరి జీతాలు తీసుకుంటారు.
పని కష్టమైన చేస్తారని చెప్పి నమ్మకాన్ని సంపాదించుకుంటారు స్పాన్సర్ దగ్గర. అన్ని విధాలుగా మీరు బెనిఫిట్లు పొందుతారు. లక్షణంగా హ్యాపీ సంతోషంగా మీరు మీ కుటుంబాన్ని పోషించుకుంటారు. అది విషయము. ఇంతవరకు చెప్పాను. నెక్స్ట్ తర్వాత కార్యక్రమ తర్వాత ఎపిసోడ్లో మిగతా గురించి మిగతా డ్రైవర్ గురించి కావచ్చు, ఇక పనులు ఎలా ఉంటాయి దానిపైన నేను మాట్లాడతాను. మరి దీంతో మనం gulf వచ్చే వాళ్ళకి సంబంధించి మొత్తం ఏ టు జెడ్ స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని వెళ్ళిపోయే వరకు కూడా మధ్యలో జరిగే అన్ని కష్టాలు, సుఖాలు, సంతోషాలు, కన్నీళ్ళు, ఇంకా వగేరా వగేరా లాంటి అన్ని దాంట్లో గురించి నేను నూటికి నూరు శాతం కుండ బద్దలు కొట్టేట్టు నేను వివరించి చెప్తా ఈ ఈ యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ని GULF CHANDAMAMA యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి మరి లైక్ చేసి ఫాలో అవుతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై కువైట్.